నమస్తే అండి, welcome to my channel Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి చాలా ఈజీగా సింపుల్గా స్వీట్ షాప్ స్టైల్ నువ్వుల చిక్కి తయారు చేసుకుందామండి. ఇది ఫస్ట్ టైం తయారు చేసే వాళ్ళు కూడా ఒకసారి నేను చెప్పే ఈ కొలతలతో చేశారంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చాలా బాగా చేసేయచ్చండి. అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి ఈ కొలతలతో చేసామంటే మీరు ఇంకా ఫెయిల్ అనే మాట ఉండదండి, అంత బాగా వస్తుందన్నమాట. మనం ఎలా చేయాలి అన్నది ఈ వీడియోలో చూసేద్దాం పదండి. చాలా బాగా వస్తుందండి. మనం తీసుకునే బెల్లంను బట్టి కూడా చిక్కీ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇక్కడ నేను 1.5 కప్పు నువ్వులు తీసుకున్నాను. ఈ నువ్వులు చిన్న మంట మీద మంచిగా దోరగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. నువ్వులు మాడొద్దండి, మాడితే నువ్వులు చేదొచ్చేస్తుంది అనమాట. మాడకుండా మంట సిమ్లో పెట్టుకొని చక్కగా చిన్న మంట మీద మాత్రమే మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీటిని మాడకుండా, అస్సలు మాడకుండా చూసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో నువ్వులు 1.5 కప్పు వేసాం కదా, హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని వేయించుకోవాలండి. పల్లీలు ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. 2 కప్పులు నువ్వులు వేసుకోవచ్చు అనమాట. నేను టేస్ట్ బాగుంటుంది అనేసి ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకున్నాను. ఇవి కూడా చిన్న మంట మీద మంచిగా దూరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చిక్కీకి మనం రెడీ అయిన తర్వాత వేసుకోవడానికి ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని ఒక ఇది ఒత్తుకోవడానికి ఒక గిన్నె కానీ గ్లాస్ కానీ అలా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నువ్వులు చల్లగా అయిపోయినాయి. పల్లీలు పొట్టు తీసుకొని ఇలా కచ్చపచ్చగా దంచుకోవాలండి. దంచుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని మనం 2 కప్స్ తీసుకున్నాం కదండి, నువ్వులు పల్లీలు కలిపి 2 కప్పులు. 2 కప్పులకి 1.5 కప్పు బెల్లం తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఒక పావు కప్పు వాటర్ వేసుకొని చిన్న మంట మీద బెల్లం అంతా కరిగించుకోవాలి. పర్ఫెక్ట్ కొలత అంటే 2 కప్పులకి 1.5 కప్పు బెల్లం తీసుకోవాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా నువ్వుల చిక్కీ అనేది వస్తుంది. ఇప్పుడు మంట మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలండి, హైలో అస్సలు పెట్టుకోవద్దు. మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని పాకం పట్టించుకోవాలి. దీనికి మంచిగా ముదురు పాకం రావాలండి, అప్పుడే మనకు చిక్కీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట, నువ్వుల చిక్కీ. ఇప్పుడు ఒకసారి మనం చెక్ చేసుకుందాం. వేసి వాటర్లో వేసిన తర్వాత ఒక నిమిషం పాటు అలా ఉంచేయాలండి. చూడండి, ఇప్పుడు ఇంకా రాలేదు, జస్ట్ కొంచెం మాత్రమే ముదిరిందనమాట. ఇప్పుడు మంట చిన్నగా పెట్టుకొని అలాగే కలుపుతూ ఉండాలండి. మనకు పాకం వచ్చే కొద్దీ చూడండి కలర్ అనేది మారిపోతూ ఉంటుందన్నమాట. మనకు పాకం ఎంత ముదురుతుంటే అంత కలర్ అనేది ఇంకా మారుతూ ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుందాం. పాకం పర్ఫెక్ట్గా వస్తేనే మనకు చిక్కీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కానీ ముదురు పాకం వచ్చింది కానీ మనకి తుంచితే తునగట్లేదు.
తుంచితే తునగట్లేదండి. మనం ఇలా తుంచామంటే ఫట్టుమని తునగాలి, అప్పుడే మనకు పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. మళ్ళీ ఒక్కసారి చెక్ చేసుకుందాం. ఇలా వాటర్ వేసి ఒక నిమిషం అలాగే ఉంచేయండి, అప్పుడు మనకు పర్ఫెక్ట్గా తెలుస్తుంది వచ్చిందా లేదా అన్నది. ఇప్పుడు ఒకసారి చూడండి. చూడండి, మనకు వాటర్ వేస్తే మంచి సౌండ్ వస్తుంది అనమాట. చూడండి, తుంచగానే ఫట్మని తునిగిపోతుంది. ఇలాగా ఇలా తునిగిందంటే ఇంకా మనకు పర్ఫెక్ట్గా పాకం అనేసి వచ్చిందండి. ఇలా పాకం వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయాలి వెంటనే. ఆఫ్ చేసిన తర్వాత ఈ నువ్వులు పల్లీలు దంచి పెట్టుకున్నాం కదా, అవి రెండు వేసి బాగా కలుపుకోవాలన్నమాట. త్వర త్వరగా బాగా కలుపుకోవాలి, మొత్తం బాగా పాకంలో కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది కొంచెం ఫాస్ట్గా చేసుకోవాలండి. స్లోగా చేసామంటే మనకు పాకం అనేది గట్టి పడిపోతూ ఉంటుంది. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల మంచి షైనింగ్, టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మొత్తం కలుపుకున్న తర్వాత మనం నెయ్యి రాసి పెట్టుకుని ఈ ప్లేట్లో వేసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. మనం ముందుగానే నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, ఇలాంటి ఒక చెంబు కానీ లేదంటే గ్లాస్ కానీ ఏదో ఒకటి గిన్నె అయినా ఏదైనా ఫ్లాట్గా ఉండేది తీసుకొని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం ఈవెన్గా సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలని. మీకు కొంచెం బాగా పల్చగా కావాలి అంటే వేరే ప్లేట్ తీసుకొని వెడల్పుగా ఉన్నది వేసుకోవాలి. దాంతో సరిగా రావట్లేదు అనేసి నేను ఇక్కడ గరిటె తీసుకొని ఇట్లా స్ప్రెడ్ చేస్తున్నానండి. గరిటెతో అయితే మనకు నీట్గా చక్కగా వచ్చేస్తుంది. చూడండి, ప్లేటు హైట్గా ఉంది కాబట్టి మొత్తం ఈవెన్గా సమానంగా స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. ఎక్కడ ఇది లేకుండా మొత్తం సమానంగా ఉండేలాగా. మీకు కొంచెం పల్చగా కావాలంటే ప్లేట్ వెడల్పాటి తీసుకుంటే సరిపోయిద్దండి. మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకోవాలి. మరి చల్లారిపోయిన తర్వాత మనకు కట్ చేయడానికి రాదండి. ఇలా మెత్తగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు, ఎలా కావాలంటే అలాగా మొత్తం చాక్ తోటి ఇలా ఘాట్స్ పెట్టేసుకున్నామంటే ఆరిపోయిన తర్వాత మనకు చక్కగా తుంచుకోవడానికి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మీకు ఏ సైజు నచ్చిన సైజు, చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా, ఇలా నచ్చిన సైజు కట్ చేసేసుకొని ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేసామంటే మనకు ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. కింద ప్లేట్కి అడుగున నెయ్యి రాసాం కాబట్టి ఒక 1 అవర్ పక్కన పెడితే చాలు, మనకు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, నేను మళ్ళీ 1 అవర్ తర్వాత చూపిస్తున్నానండి, గట్టిగా అయిపోయిందనమాట. మీకు ఒకవేళ రాలేదంటే ఇలా చాక్ తోటి ఇలా అనండి, ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, వచ్చేసింది. ఇలాగని ప్లేటింగ్ ఇలా ఉల్టా పెట్టామంటే మొత్తం ఈజీగా సింపుల్గా వచ్చేస్తుందండి. ఈ పర్ఫెక్ట్ కొలతలతోటి చేస్తే ఫస్ట్ టైం చేసిన వాళ్ళకు కూడా ఫెయిల్ అవ్వకుండా చాలా బాగా వస్తుందండి చిక్కీ. మనం తీసుకునే బెల్లం కూడా రౌండ్ బెల్లమే అలాంటిది తీసుకోవాలండి. పలక బెల్లం లాంటిది తీసుకుంటే మనకు అస్సలు రాదు. రౌండ్గా ఉండే బెల్లమే దీనికి చిక్కీలకైతే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. చూడండి, చక్కగా తునిగిపోతుందన్నమాట.
చాలా ఈజీగా చాలా బాగుందండి. చిక్కీ సూపర్గా వచ్చింది. ఒకసారి ఈ కొలతలతో మీరు కూడా ట్రై చేయండి. అస్సలు ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎన్ని కిలోలైనా మనం ఈజీగా ఇట్టే చేసేయచ్చు, అంత బాగుంటుంది. నువ్వుల చిక్కీ హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా రోజు ఒక్కటి తిన్నా చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. అంతేనండి, నువ్వుల చిక్కీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయిందనమాట. మనం పట్టే పాకంలోనే చిక్కీ అనేది ఉంటుందండి. మనం పాకం నీట్గా పట్టుకుంటేనే మనకు చిక్కీ అనేది అంత మంచిగా వస్తుంది. కొంచెం పాకం మెత్తగా ఉండింది అంటే ఇంకా సాగుతూ ఉంటుంది అనమాట. పర్ఫెక్ట్గా మనకు తుంచినప్పుడు తునిగేలాగా ఉంటేనే పాకం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అంతేనండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.